హైదరాబాద్కి కూటవేత దూరంలో ఉన్న ఆ నియోజకవర్గ రాజకీయాలు రోజుకు మలుపు తిరుగుతున్నాయా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ నియోజకవర్గ రాజకీయాలు మరింత హాట్ టాపిక్గా మారాయా? అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కృషి చేసిన ఆ నేత ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారట. పైగా తన అనుచర గణాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది. దీంతో ఆ నియోజకవర్గంలో గ్రూపు రాజకీయాలు మొదలయ్యాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, ఆ నేతలెవరు, అక్కడ జరుగుతున్న రాజకీయాలేంటి? Let's watch the story.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని షాద్నగర్ నియోజకవర్గ రాజకీయాలకు ఓ ప్రత్యేక గుర్తింపుంది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా షాద్నగర్ రాజకీయాలు మాత్రం ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే చోళపల్లి ప్రతాప్ రెడ్డి టికెట్ దక్కకపోవడంతో అసెంబ్లీ ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటికే కాంగ్రెస్ అభ్యర్థిగా వీర్లపల్లి శంకర్ను ప్రకటించడంతో ప్రతాప్ రెడ్డిని పార్టీ కోసం పనిచేయాలని, పార్టీ అధికారంలోకొస్తే సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చింది అధిష్టానం. దీంతో వీర్లపల్లి శంకర్ గెలుపునకు ప్రతాప్ రెడ్డి పూర్తి స్థాయిలో కృషి చేశారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. కానీ ప్రస్తుతం వీర్లపల్లి శంకర్, ప్రతాప్ రెడ్డి మధ్య అస్సలు పడడం లేదట. షాద్నగర్ నియోజకవర్గంలో M L A Veerlapalli Shankar one man show చేస్తున్నారంటూ ప్రతాప్ రెడ్డి వర్గం ఆరోపిస్తోంది. గెలిచిన తర్వాత తమను పట్టించుకోవడం లేదంటున్నారు. దీంతో ప్రతాప్ రెడ్డి అంటి ముట్టనట్లుంటున్నారంట. ఈ క్రమంలో కొంతకాలం సహనం పాటించాలని తన అనుచర గణానికి సూచిస్తున్నారంట మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి. పార్టీ తనకేదైనా పదవి ఇస్తుందని ఆశిస్తున్నారంట. లేని పక్షంలో వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గంలో మంచి పట్టు పెంచుకోవాలని చూస్తున్నారంట. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున తానే పోటీ చేస్తానని, గెలుపు తనదేనంటూ అనుచరుల వద్ద చెప్పుకుంటున్నారంట ప్రతాప్ రెడ్డి. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డి వర్గం తన సత్తా చాటుకోవాలని చూస్తుందంట. ఇదంతా చూస్తుంటే షాద్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్లో రెండు గ్రూపులు మొదలైనట్లుగా జనం చర్చించుకుంటున్నారు. మరోవైపు ఇద్దరి నేతల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయని చర్చ జరుగుతోంది. ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరాభవం చెందక తప్పదని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి షాద్ నగర్ నియోజకవర్గంలో ఇప్పుడిప్పుడే మొదలైన గ్రూపులను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నివారించకపోతే రానున్న రోజుల్లో ఆ పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదనే చర్చ కూడా జరుగుతోంది. చూడాలి మరి ఇద్దరు నేతల మధ్య ఉన్న రగడను అధిష్టానం ఎలా తీరుస్తుందో.